అందరూ బాగుండాలని కోరుకుందాం. మనిషికి అరవై సంవత్సరాలు వచ్చినాయి అంటే వాళ్ళు అదృష్టవంతుల కింద లెక్క. అయితే అరవై సంవత్సరాలు రాగానే వృద్ధుల కింద లెక్క, ముసలివారి కింద లెక్క. అందుకనే ఉద్యోగంలో కూడా రిటైర్మెంట్ వచ్చేస్తుంది. అరవై దాటిని అంటే రిటైర్ అయిపోతుంటారు. అలాగే పనిచేసేవాళ్ళు కూడా అరవై సంవత్సరాలు వచ్చినాయి అంటే వాళ్ళ పిల్లలు నీకు వద్దులే నానా, నువ్వు పని చెయ్యొద్దులే అని వారు చేసే పనులను కూడా నిలుపు చేపిస్తారు, చెయ్యనివ్వరు. వాళ్ళిక ఇంటికి నీ కావిలి కాయటానికే పరిమితం అయిపోతారు ముసలి వాళ్ళంటే. కొంతమంది వాళ్ళని మాట్లాడనీయకుండా ఎగతాళి చేస్తుంటారు. ఏం మాట్లాడుతావు పొద్దుగూకులు, వాగబాక, నోరు మూసు కూర్చో, ఎందుకు అట్లా వాగుతావు అనేటటువంటి ఇళ్లల్లో చాలా వరకు వింటూ ఉంటాం. అయితే డాక్టర్లు ఏమంటున్నారంటే పెద్దవారు ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి. అలా మాట్లాడుతూ ఉండటం మూలంగా వాళ్ళకి మానసిక ఆరోగ్యం పెరుగుతుంది, వాళ్ళ జ్ఞాపక శక్తి బాగుంటుంది, వాళ్ళు మర్చిపోరు, మాటకి ఆలోచనకి అనుసంధానం ఉంటుంది. కాబట్టి ఆలోచనలు కూడా ఆగిపోవు. ఇంకా వీళ్ళు గనక ఆ మాటలు అదంతా కూడా మనసులోనే పెట్టుకుని బాధపడితే మానసిక ఒత్తిడి పెరిగి కొంచెం హార్ట్కి ఇబ్బంది కలుగుతుంది. అదే గనుక వాళ్ళు మాట్లాడేస్తూ ఉంటే వారి ఒత్తిడి తగ్గి మానసిక ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఇంకా కళ్ళకి చెవులకి కూడా మంచిది. చెవులు వినికిడి శక్తిని పో కోల్పోకుండా ఉంటాయి. గొంతుకు కూడా మంచిది. గొంతు, ఈ ముఖ కవళికలు వీటన్నిటికీ కూడా ఈ ముఖానికి గొంతుకి ఎక్సర్సైజ్ అవుతుంది. మాట గొంతులో నుంచే కదా, గొంతు నుంచి నోటి ద్వారా ఇవన్నీ మాట్లాడుతూ మూలంగా వీటికి కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. మరి ఇవన్నీ కూడా ఇంకా అల్జీమర్స్ కూడా తగ్గుతుంది, రాకుండా చేస్తుంది. అందుకని పెద్దవారిని మాట్లాడనివ్వండి. వాళ్ళని ఎక్కువగా మాట్లాడితే వాళ్లకు ఇవంతా కూడా రిలీఫ్ అవుతాయి, ఇవన్నీ ఉపయోగాలు ఉండయి అని చెప్తున్నారు. అదేనండి, వెనకటి రోజుల్లో అయితే పెద్ద కుటుంబాలు ఉండేవి. అప్పుడు వీళ్ళు పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఈ పిల్లలకి కథలు చెప్తూ ఉండేవాళ్ళు ఎక్కువగా. ఆ పిల్లలు కూడా రాగానే తాతయ్య కథ చెప్పు, అమ్మమ్మ కథ చెప్పు అని కూర్చునేవాళ్ళు. అప్పుడు ఏంటంటే అలా మాట్లాడుతూ ఉండ ఉండటం మూలంగా వాళ్ళకి కాలక్షేపం అయిపోయేది, వాళ్ళకి ఆరోగ్యము ఉండేది.
ఇప్పుడేంటి చిన్న కుటుంబాలు ఉండేదే ఒకళ్ళిద్దరు. వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికే ఆ పాఠ్యాంశాల పుస్తకాలే బరువు ఎక్కువ, అవి చదివేటప్పటికే సరిపోతుంది. ఇంకా కథల కోసం టైం ఎక్కడ కేటాయిస్తారు? అవ్వదు. తాతయ్య అవ్వల దగ్గర వాళ్ళు ఉండటానికే అవ్వదు. మరి అలాంటప్పుడు నోరు మూసుకొని వీళ్ళు కూర్చోవలసి ఉంటుంది మాట్లాడకుండా. అలాగే చాలామంది పల్లెటూళ్ళల్లో పెద్దవారు ఏం చేస్తారంటే, చెట్లు ఉంటాయి కదా, చెట్లు దగ్గర కింద అరుగులాగా వేసి ఉంటుంది. అలా చెట్ల కింద చేరి ఆ నలుగురు పెద్దవాళ్ళు చేరారనుకోండి, వాళ్ళ బాల్య స్మృతులు, ఇంకా వాళ్ళు చేసే పనులు ఎలా చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ముచ్చటించుకుంటూ ఆనందపడిపోతూ ఉంటారు. ఇంకా కొంతమంది వాళ్ళ పిల్లలకి, వాళ్ళ కొడుకులకి, వాళ్ళకి ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, వాళ్ళ అనుభవాలన్నీ కూడా వీళ్ళకి తెలియజేస్తూ ఉంటారు. అది కూడా ఒక రకంగా మంచిదే కదా. ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు మరి ఇవన్నీ మాటల రూపంలోనే కదా వచ్చేది. ఇటు పెద్దవాళ్ళకి బాగుంటుంది, మరి వినేవాళ్ళకు కూడా బాగుంటాయి. ఇవన్నీ తెలుసుకుంటే మంచిది కదా. అలా ఉంటుంది. నేనైతే అలాగే చేస్తున్నాను. అంటే నేను పెద్దదానే కదా, డెబ్బై ఏళ్ళు ముసలిదాన్ని. నేను అలాగే ఎక్కువగా మాట్లాడుతూనే ఉంటున్నాను. ఉంటున్నా కూడా షూటింగ్లకి వెళ్తేను మాట్లాడతాను, లేదంటే ఇట్లా వీడియోలు చేస్తూ మాట్లాడుతూ ఉంటాను. ఎవరొచ్చినా మాట్లాడుతూ ఉంటాను. కాబట్టి ఇంతకుముందు కూడా టీచర్గా కూడా ఓ మాట్లాడుతూనే ఉండేదాన్ని. అలా అందుకని మీరందరూ పిల్లలు చూస్తుంటే మీ పెద్దలను మాట్లాడనివ్వండి. ఇది పెద్దవాళ్ళే చూస్తున్నారనుకోండి, మీరు ఆగకుండా మీ మనసులో ఉన్నటువంటి విషయాలను పిల్లలకు తెలియజేస్తూ ఉండండి. అలా మాట్లాడుతూ ఉండండి. మీ సావాస వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి. మీ స్నేహితులతో, బంధువులతో, మీ చుట్టుపక్కల వాళ్ళతో ఇలాగే మాట్లాడుతూ ఉండండి. మన ఆనందాన్ని ఇలాగే మాట్లాడుతూ రెట్టింపు చేసుకుందాం. ఏమంటారు? మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే గనక షేర్ చేయండి.